దేశవ్యాప్తంగా సన్న చిన్నకారు రైతుల రుణాలు మాఫీ చేయాలి. దేశవ్యాప్తంగా చిన్న సన్నకారు రైతులకు రుణ మాఫీ అమలు చేయాలని భువనగిరి కాంగ్రెస్ ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి డిమాండ్ చేశారు. ఆయన శుక్రవారం లోక్సభలో వ్యవసాయ రంగ బడ్జెట్ పద్దులపై జరిగిన చర్చలో మాట్లాడారు. ఈ ప్రభుత్వం కార్పొరేట్ సంస్థలకు 3.8 లక్షల కోట్ల రుణాలు మాఫీ చేసింది. మరి రైతులకు ఏ మేరకు మాఫీ చేశారు? గొప్పగా చెప్పుకునే ఫసల్ బీమా యోజనకు గత ఏడాది కంటే 22.9 కేటాయింపులు తగ్గించారు. పంట సాగు ఖర్చులు ఆకాశాన్ని అంటుతున్న పీఎం కిసాన్ సమ్మాన్ నిధి కింద ఏటా 3 విడతల్లో ఇచ్చే 6,000ను పెంచడం లేదు. ఈనామా ఇంటిగ్రేషన్ నత్తనడకన సాగుతుంది. దీనివల్ల రైతులు పంటలను అమ్ముకోవడానికి ఇప్పటికీ దళారులపై ఆధారపడక తప్పడం లేదు. 2008లో నాటి యూపీఏ ప్రభుత్వం 68,000 కోట్ల రైతు రుణాలు మాఫీ చేసింది. తెలంగాణలో ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం 21,000 కోట్ల మాఫీ చేసి చూపించింది. మొత్తం బడ్జెట్లో వ్యవసాయానికి 20%కి పైగా వ్యవసాయం చేస్తుంది. వరి రైతులకు క్వింటాలకు 500 బోనస్ అందిస్తుంది. దానివల్ల వరి సాగు విస్తీర్ణం 25 లక్షల నుంచి 40 లక్షల ఎకరాలకు పెరిగింది అని చామల పేర్కొన్నారు.